మా ఇంటి ముందర ఒక కుక్క కూడా లేదు, 3 కుక్కలు కాదు, గేట్లు కూడా లేవు, ఒకే గేట్ ఉంది, అది ఎప్పుడు తీసే ఉంటుంది. కాబట్టి ప్రతి మండలంలో ఎమ్మెల్యే ఆఫీసులు ఉంటాయి. మీకు కావాల్సిన పని 24 గంటల్లో చేసే మా సిబ్బంది ఉంటారు. అది వాళ్ళు అక్కడ చేయలేకపోతే నేరుగా మీరు నా దగ్గర రావచ్చు, నేను అన్ని పనులు చేసి పెడతాను. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ప్రతిపక్షం వాళ్ళు మీకు చెప్పేది నిజం అనుకొని నమ్మకండి. వాళ్ళు ధైర్యం లేక 62 సంవత్సరాల తర్వాత కోవూరు నియోజకవర్గం నుంచి ఒక మహిళగా నన్ను చంద్రబాబు నాయుడు గారు ఎంచుకుంటే ఆ మహిళను ఎదుర్కోలేక, నన్ను ఎదుర్కోలేక ఇలాంటివన్నీ చెప్తున్నారు. కాబట్టి ఏమీ నమ్మకండి. అందరికీ నమస్కారం. ఇంత ఆనందంగా మీరందరూ నన్ను స్వాగతం పలికినందుకు వావిళ్ళ గ్రామ ప్రజలకు, సోదర సోదరి మనులకి, అలాగే నాకు ఇక్కడ ఇద్దరు అన్నలు ఉన్నారు, అన్న హరన్న, ప్రభాకర్ అన్న. ప్రభాకర్ అన్న, హరన్న, నేను మొట్టమొదట పార్టీలోకి వచ్చి నేను ఎమ్మెల్యేగా నన్ను ప్రకటించిన వెంటనే వచ్చి మొదట నన్ను కలిశారు. వాళ్ళు నాకు మద్దతు తెలిపారు. అమ్మ మేము మీతో ఉంటాం, ఎన్నో సంవత్సరాల నుంచి నేను నల్లపరెడ్డి వాళ్ళతో ఉన్నాను, ఇప్పుడు మీతో ఉంటాము అని వచ్చారు. ఫస్ట్ వచ్చింది వాళ్ళే నా దగ్గరికి, వాళ్ళే నాకు ధైర్యం ఇచ్చారు. కాబట్టి వీళ్ళంతా ఏం ఆశించి వచ్చారు? మీ వావిళ్ళ ప్రజలకు ఆ అన్నల గురించి తెలుసు, ఇద్దరి గురించి మీకు తెలుసు, వాళ్ళ వ్యక్తిత్వాల గురించి తెలుసు. ప్రతి డబ్బు ఆశించి వచ్చారు, డబ్బు వాళ్ళు ఏమి ఆశించి రాలేదు. వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని నాకు చెప్పుకొని, అమ్మా నువ్వు మాకు మద్దతు, మేము దాంట్లో ఉంటే, అన్న కూడా ఇప్పుడే చెప్పారు, ఏమి పనులు చేయలేకపోతున్నాం, మమ్మల్ని నమ్ముకున్న మా గ్రామస్తులకి నీతో ఉంటే చేయగలవనే నమ్మకం మాకుంది, అందుకని మేము నీతో ఉంటామని వచ్చిన వాళ్ళు వాళ్ళిద్దరు. అన్న మీ ఇద్దరికి నా నమస్కారం.
ప్రశాంతమ్మ గారి నాయకత్వం.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఈ వావిళ్ళ గ్రామంలో ఎంత నిబద్ధతగా పనిచేస్తున్నారంటే 3 సార్లు కరపత్రం ఇంటింటికి గడప గడప ప్రోగ్రాం కంప్లీట్ చేశారు. ఇదే మొదటి విలేజ్ ఆ మాదిరి చేయడము. కాబట్టి అన్న మీకు అందరికీ ధన్యవాదాలు.
జనసేన మరియు తెలుగుదేశం యువత అమ్మగారిని గజమాలతో సత్కరిస్తున్నారు. అందరూ హర్షధ్వానాలు తెలపవలసిందిగా కోరుచున్నాం. గజమాలతో సత్కరిస్తున్నారు. మరి అదేవిధంగా ప్రచార రథం మీద కొన్ని మాటలు మాట్లాడలేకపోయాను, ఈ ర్యాలీలో మాట్లాడతాను. మరి అదేవిధంగా సూళ్లూరుపేట చెంగాలమ్మ గర్భగుడికి.